అనంతరం రెండు వేల తొమ్మిదిలో వైఎస్ రాజశేఖర రెడ్డి సమక్షంలో Congress పార్టీలో చేరారు. వైఎస్ఆర్ మరణం తర్వాత వైసీపీలో చేరిన Pendem Dorababu రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో పిఠాపురం నుంచి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ నుంచి మరోసారి పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలుపొందారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పిఠాపురం నుంచి వైసీపీ సీటు మరోసారి ఆశించారు Pendem Dorababu. అయితే వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి వంగా గీతకు అవకాశం ఇచ్చారు. దీంతో వంగా గీత విజయం కోసం Pendem Dorababu పనిచేశారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పిఠాపురంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ ఓటమి పాలవడంతో Pendem Dorababu ఆ పార్టీకి రాజీనామా చేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో వైసీపీకి రాజీనామా చేసిన దొరబాబు అప్పటి నుంచే జనసేనలో చేరాలనే ఆసక్తితో ఉన్నారు. తాజాగా సోమవారం జనసేన అధినేత Pawan Kalyan కలిసి తన మనసులోని మాటను బయటపెట్టారు. ఆయన అంగీకరించడంతో త్వరలోనే దొరబాబు జనసేనలో చేరనున్నారు. మరి ఈ విషయంపై మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేయండి.